నా పేరు అమర్, ఏఐటీయూసీ అల్లూరి సీతారామరాజు జిల్లా కో కన్వీనర్గా బాధ్యత ఉన్నాను. హుకుంపేట మండలంలో ఉన్నటువంటి కొట్నాపల్లి ఆ జంక్షన్ వద్ద ఉన్నటువంటి నల్లరాయి క్వారీలో భారీ ఎత్తున బాంబ్ బ్లాస్టింగ్లు చేయడం వల్ల అక్కడ ఉన్నటువంటి స్థానిక గ్రామాలు కొత్తవలస, కొట్నాపల్లి, చక్రీపుట్టు, సువపాడు, మారెల, మత్స్యపురం, వి బొడ్డపుట్టు ఒక 7 గ్రామాల్లో ఈ బాంబ్ బ్లాస్టింగ్ ఎఫెక్ట్ పడతా ఉంది. ఈ గ్రామాల్లో 1-2 గ్రామాల్లో ఇల్లులు బేట్లేయడం, అలానే ఉన్నటువంటి టీవీలు కిందన పడిపోయి పగిలిపోవడం, అలానే ఆస్తి నష్టం జరుగుతూ ఉంది. అలానే ఆ రకంగా వీళ్ళు బ్లాస్టింగ్కి అడ్డు అదుపు లేకుండా రాత్రనక పగలనక బ్లాస్టింగ్స్ చేస్తూ ఒక దుమ్ము ధూళితో ఒక విషపూరితమైనటువంటి వాయువులు వెదజల్లడం వల్ల అక్కడ ఉన్నటువంటి స్థానిక గిరిజన ప్రజానికానికి భయం వేస్తూ ఉంది. ప్రాణాలు గుప్పెట్లో పెట్టుకొని బతుకుతాల్సినటువంటి అవసరం వస్తూ ఉంది. కాబట్టి మేము ప్రజాప్రతినిధులు ఒకటే కోరుతా ఉన్నాం, తక్షణమే ఆ ప్రాంతాల్లో ఉన్నటువంటి గిరిజన ప్రజలకు రక్షణగా నిలబడాలంటే ఆ క్వారీని తక్షణమే నిలిపివేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. మరి అత్యంత దారుణమైన విషయం ఏమంటే ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ప్రజాప్రతినిధులు మాజీ కావచ్చు, ప్రజెంట్ కావచ్చు, వాళ్ళు ఈ క్వారీకి పూర్తి స్థాయిలో మద్దతు ఇవ్వడం జరుగుతూ ఉంది. కొంతమంది ప్రజాప్రతినిధులే బినామీలుగా ఉండేటటువంటి పరిస్థితి కూడా ఉంది. కాబట్టి
చాలా స్ట్రాంగ్.